దీవించేటువంటి హస్తం, ఆయన మనల్ని చూచేటువంటి దేవుడు. మనము ఆయన ప్రియమైన పిల్లలం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు ఒక మాట చెప్పాడు, పిలుపుకు తగినట్లు మీరు జీవించాల. ఈరోజు నీ పిలుపేంటి అమ్మా? ఈరోజు నీ పిలుపేంటి? సంఘములో ఉన్నటువంటి నీవు దేవుని నీ పట్ల ఉన్నటువంటి ప్రణాళిక ఏంటో నీకు తెలుసా? నీ కుటుంబం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేసావా? నీ పిల్లలు ఏ విధంగా ఉన్నారో ఆలోచన చేసావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు దేవుని సంఘములో నాటబడిన వాడవై ఉన్నావు గనుక కొన్ని విలువలు మన కుటుంబానికి మనం ఆపాదించుకోవాలి. అది కష్టమైనా ఏమండి, ఇబ్బంది అయినా అది మనం అలవర్చుకోవడానికి సిద్ధపడాల. అప్పుడే మనం దీవించబడతాం.